పెద్ద పెద్ద కొమ్మలతో బాగా ఎదిగిన ఒక చెట్టు మీద ఒక ముసలి పక్షి, కొన్ని చిన్న పక్షులు గూడు కట్టుకుని జీవిస్తూ ఉన్నాయి. ఆ చెట్టు చుట్టూరు ఒక సన్నటి తీగ పెరగసాగింది. ఆ తీగను చూసిన ముసలి పక్షి చిన్న పక్షులను హెచ్చరించింది.
చూశారా, ఒక తీగ మెల్లిగా పెరగసాగింది. మనం దీన్ని ఇలాగే వదిలేసామంటే తర్వాత మనకు చాలా ఇబ్బందులు వస్తాయి. వెంటనే తుంచి పారేద్దాం రండి.
కుదరదు. ఈ తీగ ఈ చెట్టుకి ఎంత అందాన్నిచ్చిందో తెలుసా? ఇవన్నీ నీకేం తెలుస్తాయిలే. అందాన్ని ఆస్వాదించడానికి మంచి మనసు కావాలి.
అందం గురించి చూస్తే అది ప్రమాదానికి దారితీస్తుందన్న విషయం నీకు తెలీదు. ఎందుకంటే నీకు అనుభవం తక్కువ. నేను చెప్పేది విను.
వయసు అయిపోతే అది బాగోలేదు ఇది బాగోలేదు అని వంకలు పెట్టకూడదు. మాట్లాడకుండా ఒక మూల కూర్చుని చిన్నవారి ఇష్ట ప్రకారం నడుచుకోవడానికి అనుమతినివ్వండి.
ఇలా ఒక్కొక్క పక్షి ఒక్కోలా వాదించి ఆ తీగని తీయనీయకుండా చేశాయి. ఆ ముసలి పక్షికి కాస్త బాధ కలిగింది. అయినా కూడా అనుభవంతో వీళ్లు తెలుసుకుంటారులే అని సరిపెట్టుకుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ తీగ బాగా బలంగా దృఢంగా తయారై పెరిగి ఆ చెట్టును అల్లుకుపోయింది. ఆ దారినే వెళుతున్న ఒక బోయవాడు మెట్లెక్కుతున్నట్టు ఆ చెట్టు మీదకు తీగ సహాయంతో చకచకా ఎక్కి పైన ఉన్న గూటి మీద వలవేసి పక్షులు వచ్చేంతవరకు కాపుకాశాడు. కాసేపటి తర్వాత వద్దాములే అనుకుని అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. ఆపద సంభవించబోతుందని ఊహించని అన్ని పక్షులు చెట్టుపైనున్న గూటి మీద వేసిన వలలో చిక్కుకున్నాయి.
చూశారా, నేను అప్పుడే చెప్పాను. ఎవరన్నా నా మాట విన్నారా? ఈ తీగ పెద్దదైతే మనకి మంచిది కాదు అని హెచ్చరించాను. నా మాటల్ని పెడచెవిన పెట్టారు. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు?
నన్ను క్షమించండి, నేనే ముందు అడ్డుపడ్డాను. ఆ తర్వాత అందరూ మీకు ఎదురు చెప్పారు. దయచేసి ఇక్కడి నుంచి మేం బయటపడే మార్గం చెప్పండి. మీరు చెప్పినట్లే చేస్తాం.
ఇప్పటికీ సమయం మించిపోలేదు. బోయేవాడు వచ్చేటప్పటికి మనందరం చనిపోయినట్టుగా కదలకుండా పడుందాం. ఒక్కొక్కరిని బోయేవాడు కింద పడేయగానే అతడు చెట్టు దిగేలోగా మనమందరం ఎగిరిపోదాం.
మంచి ఆలోచన. పెద్దవాళ్ళ మాటలను నిర్లక్ష్యం చేసి తోసిపుచ్చితే దక్కే ఫలితం ఏమిటో తెలుసుకున్నాం. ఇక ఎప్పటికీ మీరు చెప్పినట్టే వింటాం.
ఇలా పక్షులు మాట్లాడుకుంటూ ఉండగా బోయవాడు వచ్చాడు. అన్ని పక్షులు ముసలి పక్షి చెప్పిన విధంగా చనిపోయినట్టు పడున్నాయి. ఆహా, ఈవేళ మనకి చాలా అదృష్టం. ఇన్ని పక్షులు వలలో చిక్కుకుని చనిపోయాయి. వీటన్నిటినీ అమ్మి ఎక్కువ లాభం సంపాదించుకోవచ్చు అని అనుకుని వల నుంచి ఒక్కొక్క పక్షిని కింద పారేశాడు. ఆఖరి పక్షిని కింద పడేసేంతవరకు ఓర్పుతో ఉన్న మిగతా పక్షులు చెట్టు మీద నుంచి బోయవాడు దిగడమే ఆలస్యం అనుకుని అన్ని పక్షులు గుంపుగా ఎగిరి వేరే ప్రదేశానికి వెళ్లిపోయాయి. పక్షులన్నిటినీ అమ్మి డబ్బు సంపాదిద్దాం అని అనుకున్న బోయవాడు పక్షులు తనని మోసం చేసినందుకు చాలా బాధపడ్డాడు.
ఆ ముసలి పక్షి అనుభవంతో చెప్పిన మాట విన్న పక్షులు ఆకాశంలో ఎంతో ఆనందంగా ఎగిరిపోయాయి.